Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు మనం కార బూందీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఈ కార బూందీ మనకి స్వీట్ షాప్లో టేస్టీగా రావాలంటే ఈ విధంగా చేసి చూడండి. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండిని వేసుకుందాం. ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. శనగపిండి వేసుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. బియ్యపిండి వేసుకోవడం వల్ల మనకి క్రిస్పీగా వస్తుంది కార బూందీ. అందులో ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా పిండి జారుగా ఉండే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. ఇప్పుడు మనకి చిల్లులు గంట ఉంటుంది కదా, ఆ చిల్లులు గంటలో పిండి వేసుకొని ఈ విధంగా దోశ పిండిని అయితే ఎలా రుద్దుతామో అలా పిండి మొత్తాన్ని రుద్దుకుంటూ మనం బూందీని వేసుకోవాలి. అప్పుడు మనకి రౌండ్గా వస్తుంది బూందీ. ఈ విధంగా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఉండాలండి, అప్పుడే మనకి బూందీ క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుంది, లేకుంటే మెత్తగా ఉంటుంది. ఈ విధంగా ఒక నిమిషం వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఈ విధంగా ఎర్రగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని కారబూందీ వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీలను కూడా ఎర్రగా వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే ఇప్పుడు ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకొని కరివేపాకును కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఆ కారబూందీ వేడిగా ఉన్నప్పుడే మనం అందులో కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు మనం ఎల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక స్పూను కారం వేసుకొని ఒక ఐదారు ఎల్లిపాయలు వేసుకొని నలగొట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆ కార బూందీలోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. అలాగే మనం నలగొట్టి పెట్టుకున్న ఎల్లిపాయ కారం కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని వేడిగా ఉన్నప్పుడే బూందీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ ఉప్పు కారం కార బూందీకి పట్టే విధంగా ఒక టూ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కార బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, స్వీట్ షాప్ లాంటి టేస్టీతో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.